మొన్న నిన్న మొన్న జరిగిన నూజివీడులో సంఘటన మన సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఆవిష్కరణకి చిన్న లోటుపాట్లు జరగడం జరిగింది. దాని గురించి దాని నిమిత్తం మా రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు పిలుపు మేరకు రాష్ట్ర బీసీ జిల్లాలన్నీ అన్ని జిల్లాలు కూడా ప్రతి జిల్లాకి ఈరోజు ఆయన ఒక గౌతు లచ్చన్న గారు అంటేనే ఒక సమర సమరయోధుడు, రైతు బాంధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఒక సమరయోధుడిని మనం కించపరచడం అన్నది బీసీ సంఘాలందరికీ కూడా బాధాకరం అయింది. ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఏ సమరయోధులైనా సరే రేపు రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా మరి ఆయనకి అపోహ కలిగించారనేందుకు ఈ రోజు మేము ఆయనకి పాలాభిషేకం, అలాగే గోదావరి జలపాతంతో ఆయనకి నివాళులు అర్పించి ఈ రోజు కార్యక్రమం జయప్రదం పెట్టాం. అలాగే మీరు వచ్చిన ఇక్కడికి వచ్చినటువంటి మీడియా వారికి, అలాగే నా బీసీ సంఘ సంఘీయులందరికీ, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ సభ్యులందరికీ కూడా ఇక్కడికి వచ్చిన బీసీలందరి తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై జై బీసీ. రేపు రేపొద్దున రోజుని మన బడుగు బలహీన వర్గాల వాళ్ళకి కించపరచకుండా ప్రతి ఒక్కరూ కూడా సమాజంలో అందరితోనే సమానంగా వాళ్ళ తీసుకువెళ్ళాలనే మా డిమాండ్ అండి. ఇక్కడ ఏ పార్టీని కించపరచడం కానీ ఇది కానీ లేదు. రేపొద్దున ఈ బల ఈ రోజు సమరయోధులు లాంటి వాడిని కించపరిచారంటే ఇంకా వెనకబడిన కులాల వాళ్ళకి ఇబ్బంది కలుగుద్ది అని చెప్పి ఈ సోహన్ మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రాజకీయ నాయకులకి, ప్రతి పార్టీ వాళ్ళకి కూడా ఇది ఒక ఉదాహరణగా మా బీసీల నుంచి, బడి బలహీన వర్గాల నుంచి మీ దృష్టికి తీసుకుని వస్తున్నాం. మీ ప్రెసిడెంట్గా మల్లిబాబు.
మరి ఈరోజు రాష్ట్ర పిలుపు కొలిది మరి పెద్దలు బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకరరావు గారు ఆధ్వర్యంలో మరి ఈ రోజు రాష్ట్రం అంతా కూడా మరి గౌతు లచ్చన్న గారికి మరి మొన్న నూజివీడులోని చిన్న సంఘటన జరిగింది. నూజివీడులో మరి గౌతు లచ్చన్న గారి మనవరాలైన శ్రీదేవి గారిని, అలాగే రాజసారథి గారిని, జోగి రమేష్ గారిని, మినిస్టర్లను కూడా మరి అవమానంగా మాట్లాడారు, అవమానించి మాట్లాడారు. దాని గురించి మరి పెద్దలు ఇప్పుడు కేశవ శంకరరావు గారు రాష్ట్ర అధ్యక్షులు, అలాగే పెద్దలు మరి మార్గ నాగేశ్వరరావు జేసీ చైర్మన్ గారి అధ్యక్షున మరి ఈ రోజు ఈ యొక్క రాజమండ్రిలో గౌతు లచ్చన్న గారిది మరి పాలాభిషేకం, అలాగే గోదావరి జిల్లా మన గోదావరి జిల్లాలన్నీ కూడా కలిపి మరి ఈ రోజు గోదావరి వాటర్ తీసుకొచ్చి పాలాభిషేకం, అలా గోదావరి వాటర్ తోటి ఆయన్ని శుభ్రంగా కడిగి అలాగే దండలు వేసి మరి జ్యోతిలక్ష్మి గారు జోహార్ అని చెప్పేసి మరి యొక్క బీసీ సంఘం తరపున పెద్దలు జిల్లా అధ్యక్షులు ఆ మల్లిబాబు గారు, అలాగే సిటీ అధ్యక్షుడిగా నేను, అలాగే నందం స్వామి గారు, గౌరీ గారు, బోరా శంకర శంకరరావు గారు, రుక్కు గారు, అలాగే ఇంకా పేరు పేరున పెద్ద లోటప్పారావు గారు, ఇంకా పెద్దలందరూ కూడా సత్యరాజ్ మాస్టర్ గారు, ఇంకా పెద్దలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి జయప్రదం చేశారు. దేనికంటే ఈ రోజు బీసీ అనేవారు గర్వంగా చెప్పుకుంటున్నారంటే ఈ రోజు మరి జ్యోతి లచ్చన్న గారు, మరి జ్యోతి లచ్చన్న గారు మరి బడుగు ఆశాజ్యోతి ఆయన, మరి ఆయన ఎంతో భార్యాభర్తలు పేద ప్రజలకి ఎంతో డబ్బులు ఆయన సొంత ఆస్తులు, స్థలాలు, పొలాలు కూడా అమ్ముకొని కూడా బీసీ సంఘాలని నిర్మించి మరి ఈ రోజు బీసీలు అంటే ఇలా ఉండాలని చెప్పేసి ఈ రోజు గర్వంగా చెప్పుకున్నందుకు తలెత్తుకొని తిరుగుతున్నామంటే మరి గౌతు లచ్చన్న గారికి. అలాగే మరి ఈ రోజు గౌతు లచ్చన్న గారిని మరి అవమానించినందుకు మరి మేము ఒకటే అడుగుతున్నాం, వాళ్ళ మనవరాలు అవమానించిన శ్రీదేవి గారిని కానీ, మినిస్టర్లు కానీ, పాఠశాలలు కానీ వీళ్ళందరినీ కూడా మరి ఎవరైతే అవమానించారో వాళ్ళందరూ కూడా క్షమాపణ చెప్పాలి. మీరు క్షమాపణ చెప్పలేని పక్షంలో మేము బీసీ సంఘం తరపున నూట నూట నలభై మూడు కుల సంఘాలు ఉన్నాయి. ఈ నూట నూట నలభై మూడు కుల సంఘాలు కూడా మరి మేము అందరూ కూడా వ్యతిరేకంగా మరి ఎవరైతే క్షమాపణ చెప్పలేదో వాళ్ళందరినీ కూడా మరి మేము ధర్నా కూడా చేయనందుకు కూడా మేము వెనకాడమనేసి మరీ మరి చెప్తున్నాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ.